361, 362, 363, 364, 377. అందులోకించి మేము 361 అమ్ముకున్నాం. 362 ఉంది, 363 ఉంది. 377లోకించి గిటంగా అందులోకించి 15 ఎకరాల 39 గుంటలు అమ్ముకున్నాం. 364లో 8 ఎకరాల 38 గుంటలు అమ్ముకున్నాం. మళ్ళీ అందులో ఎంత మిగిలిందంటే 364లో 1 ఎకరా 2 గుంటలు మిగిలింది. 377లో 19 ఎకరాల 11 గుంటలకించి 15 ఎకరాల 39 గుంటలు అమ్మితే 3 ఎకరాల 12 గుంటలు మిగిలింది. అవి మాకు కావాలని చెప్తే గిటంగా ఎవరు ఇక్రమ్ రెడ్డి అన్నట్టు ఆయన దొర, అది ఎవరికి ఎస్ఎస్ రెడ్డి ఉదయ్ కుమార్ అపర్ణ కన్స్ట్రక్షన్స్ వాళ్ళకి ఇచ్చేసింది, అది మాకు తెలియదు. 2018లో మేము దాని తర్వాత వాళ్ళు వస్తే మా పొలాలు ఏడునే మాకు ఒక బంధు చూపించి మీ పొలాలు ఏవైతే కొన్నారో ఎంత కొన్నారో మీరు చేసుకోండి, మాకు ఇక్రమ్ రెడ్డికి తగనా అని చెప్తే ఆ లెక్కల వాళ్ళు ఏమన్నా ఏమున్నా మీ పరిష్కారం మేము చేస్తామండి అని సరే అని చెప్పేసి మళ్ళా తర్వాత ఏం చేసారు, 378, 79 సర్వే నంబర్కు రాప్టికేషన్ మీరు చేసి మాకు ఎకరకు వచ్చేసి 2 కోట్ల 2 కోట్ల 50 లక్షలకు ఒకరికొక రకం కాదు. ఎవరైతే ఇప్పుడు మేము మనం మాట్లాడినాం ముందుకు పోయి ఒకరికి 2 కోట్ల 50 లక్షల కాడికి ఎకరా లెక్కన మాట్లాడినాం. మాకు కొన్ని కొన్ని డబ్బులు ఇచ్చి ఒక కోటి కోటి రూపాయల దాకా ఇచ్చేసి మీకు మొత్తం డబ్బులు ముట్టినాయి అవి ముట్టినాయి అని చెప్పేసి చెక్కుల ద్వారా ఇచ్చేసి నేను మొత్తం మా తండా విలేజ్ లంబలలో మేము తండా విలేజ్లో ఏం చేశారంటే మొత్తం గోండ్ర పోలీసులను పెట్టి తండా చుట్టూ జైలు లేక బౌండరీ పెట్టేసిండు. అరే ఇట్లా ఎందుకు పెడుతున్నారు సార్ మీరు, మా పైసలు చెల్లించినాక నీ బౌండరీ ఎంతవరకు దాకా వస్తుందో మాది మాకు చూపించి మీరు పెట్టుకోండి అని గిట్టంటే, అరే బాబు మేము ఈ బౌండరీ పెట్టుకున్నాక మీకు ఒక బంధు చూపిస్తామంటే సరే నమ్మినాము. ఇంతకు మొదలు ఇక్రమ్ రెడ్డి అనేట ఆయన అట్లనే ఇది చేసి మాకు ఇబ్బంది, ఇప్పుడు మీరు గిట్ట ఇబ్బంది పెడితే కాక ఇక్రమ్ రెడ్డి మీరు ఏముంది సేమ్ అదే లెక్కలు ఉన్నారు, మీరు మమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా అని గిట్టంగా చెప్పాను. చెప్తే గిట్టంగా మా తండవాసులం అందరం కలిసి చెప్పినాం. చెప్పినాక గిట్టంగా లేదు బాబు మేము ఆయన లెక్క కాదు, మేము మంచి నిజాయితీపరం, మేము అది వెంచర్లు చేస్తాము అవి చేస్తాము, మేము చాలా పెద్దది హైదరాబాద్లో మా పేరు ఉంది, మీది ఎక్కడ ఉందో 377 సర్వే నంబర్లో 3 ఎకరాల 12 గుంటలు అదొక బంధు కొలిచిస్తామన్నారు. 364లో 1 ఎకరా 2 గుంటలు ఎక్కడుందో అక్కడ కొలిచిస్తామన్నారు. మళ్ళా అవి కలుపుకొని మళ్ళా 363, 362 పక్కన ఇస్తాం. మళ్ళీ మాకు అసైన్మెంట్ ల్యాండ్ వచ్చింది. ఏది ప్రొసీడింగ్ ప్రకారము మా పెద్దనాయనకు 4 ఎకరాలు, మాకు 2 ఎకరాలు, మా చిన్నాయన 377లో 1 ఎకరా 25 గుంటలు, ఒకరికి 381లో 4 ఎకరాల చిల్లర, అట్లా చాలా మందికి ఉన్నాయి. 364లో 77లో అవి గిటంగా ఉన్నాయి. ఉండగా అసైన్మెంట్ ల్యాండ్ గిటంగా ఉంటే గిటంగా మాకు చేసి అంటే అంటే పోలీసులు మీ పిలువ 100 కాల్ చేస్తారు, వాళ్ళు వస్తారు. మా మీద ఇప్పటికైనా దగ్గర దగ్గర ఒకరొకరి మీద 8-9 కేసులు 14 కేసులు దాఖలైనాయి.
చాలా ఇబ్బంది అంటే చాలా ఇబ్బంది పెడుతున్నారు మమ్మల్ని. ఏం సార్ మీరు ఏదైనా మా తప్పు ఉంటే మా దిక్కు మాట్లాడండి, మమ్మల్ని అరెస్ట్ చేయండి, కాదంటలేము. కాకపోతే కంపెనీ వాళ్ళు ఫోన్ చేయగానే మీరు ఎందుకు ఊరుకొస్తారని పోలీసులు అని చెప్తే, అరే మీది ఏడు ఉందా, మీరు అమ్ముకోరు, మీ ల్యాండ్ ఏడు ఉంది చూపించండి అని గట్టి గట్టిగా మమ్మల్ని బెదిరించి పోలీస్ స్టేషన్లో పొద్దుగాల తోలుకోపోయి సాయంత్రం దాకా కూర్చోబెడతారు. మామూలు తిప్పాలంటే అంత అరే మమ్మల్ని ఎందుకు వాళ్ళ మేము కేసు చేస్తే వాళ్ళ మీద ఎందుకు చేయరు, మా ల్యాండ్ ఎక్కడుందో మాది ఒక బంధు చూపించండి అని మేము గిటంగా అంటే గిటంగా వాళ్ళు అసలు వినట్లేదు. అరే నీ ఏడు ఉంది రాబాయి, నువ్వు అమ్ముకున్నావు, ధరణి ఆయన పేరు మీద వస్తుందంటే, అవును సార్ పాస్బుక్ మా పాస్బుక్లో ఎక్కింది, మాకు ఆర్డర్ కాపీ ఉంది, వాళ్ళ పేరు మీద ఎక్కింది, ఎట్లా ఎక్కిందో మాకేమెరక సార్, మేము గిటంగా అది పోయి ఎంఆర్ఓకి అప్లికేషన్ గిట్ట పెట్టినాము, పెట్టంగా వాళ్ళు చేస్తలేరు, మొత్తం లంచాలకు మా అమ్ముడు పోయారు వాళ్ళు. వాళ్ళకి చెప్తే ఏడుంది అది ఇది అంటే మేము ప్రొసీడింగ్ అంతా చూపిస్తే చూడబ్బా మాకేం తెలియదు అతని పేరు మీద ఉందంటే, మాకు ఎందుకు ప్రొసీడింగ్ ఎందుకు ఇచ్చారు మీరు, పాస్బుక్లో ఎక్కుతుంది, మళ్ళా ప్రొసీడింగ్ మీద మాకు ఆర్డర్ కాపీ ఇచ్చారు, ఇది ఎందుకంటే డూప్లికేట్ అని మాట్లాడు, డూప్లికేట్ మీరే కదా చేసింది, మాకు అంత తెలివి ఉంటే మేము ఎప్పుడో చేసుకుంటుంటే అప్పుడు మా పూర్వకాలం మా పెద్ద మనుషులు ఎట్లయితే నమ్మిరో విక్రమ్ రెడ్డి దొరకు అదే పద్ధతి ప్రకారం నడుస్తున్నామని గిటంగా చెప్తే గిటంగా వాళ్ళు లేదబ్బా మేము ఏం చేయలేము పైనుంచి అంటే కలెక్టర్ ఆఫీస్ తిరగని రోజులు లేవు, ఆర్డీఓ ఆఫీస్ తిరగని రోజులు లేవు, ఎంఆర్ ఆఫీస్ తిరగని రోజులు లేవు, మరి సీసీఎల్ అంతా తిరిగి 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 లాస్ట్ మన తానికి వచ్చినామన్నా మీరు ఏ రకంగా న్యాయం చేయగలుగుతారో చేయాలి. ఇది మాకు చాలా ఇబ్బంది అంటే పోలీస్ స్టేషన్లో తీసుకోపోతారు, పొద్దున కూర్చుని సాయంత్రం ఎఫ్ఐఆర్ అవుతుంది, మళ్ళీ ఎంఆర్ఓ దగ్గర బ్యాండ్ ఓవర్ చేస్తారు. చాలా ఇబ్బంది అంటే చాలా ఇబ్బంది పెడుతారు మాకు. ఆడవాళ్ళ మీద గిన కేసు, మా మీద కేసు, మళ్ళీ ఇంకోటి బోన్సర్లను పెట్టి మళ్ళీ వాళ్ళు పోలీస్ డ్రెస్ వేసుకొని మేము పోలీసులమని చెప్పేసి ఒక్కో రకంగా పెడుతారు. అంటే మామూలు రకాల కాదు, ఇగో ఈ రకంగా ఇగో ఇట్లా తయారవుతారు వాళ్ళు. ఇగో ఇట్లా మా వాళ్ళని తీసుకుపోయి గిట్టగా చేనుల కాడ పని చేస్తే గుంజుకోపోతురు, గుంజుకోపోయి తీసుకుపోయి వాళ్ళది ఏంది కంటైనర్ ఉంది, కంటైనర్లో తీసుకుపోయి అందులో వేసి కొడుతురు. మళ్ళీ ఇంకోటి చిక్కులను తెచ్చిర్రు, మా కుల పొలం తెచ్చిర్రు, మమ్మల్ని కొట్టిపిస్తుర్రు. రకరకాలు ఇగో ఈ రకంగా తయారై మొత్తం ఏంది సెక్రటరీ డ్యూటీ చేస్తున్నామని చెప్పేసి ఆ పద్ధతి ప్రకారం మమ్మల్ని చాలా ఇబ్బంది అంటే చాలా ఇబ్బంది. ఇగో ఇట్లా పోలీసు వాళ్ళ దగ్గర ఉండి కూడా కట్టిస్తుర్రు. వీళ్ళకు ఎంత కంపెనీ అంటే వాళ్ళకు కంపెనీ పోషిస్తుందా, పబ్లిక్ పైసతో వాళ్ళు ఇది చేస్తురా. ఇగో ఈ రకంగా గుంజుకోపోయి ఈ రకంగా తయారై వచ్చి సీసీ కెమెరాలు పెట్టి అవి పెట్టి మొత్తం నా తండకు చుట్టూ సీసీ కెమెరాలు పెట్టి మమ్మల్ని నానా తిప్పలు పెడతారు. ఇట్లా ఈ మా గ్రేవ మా మసాలాలు బొందలు ఉన్నాయి కదా, ఆ బొందలు గిట్ట ఏం చేసినామంటే ఆ బొందలు వాటిని మేము కాష్టం చేస్తాం. కాష్టం చేసినాక ఇట్లా రాళ్ళు మేము ఒకతన వేసుకుంటాం. వేసుకుంటే దీన్ని తీసేసి ఇటాచి తెచ్చి ఏది మన ఇలా అదే మన టిప్పర్లు వేస్తుంటే మా పిల్లలు పోయి ఏం రా నాయన బొందలు కనబడతలేవా, మీ మొత్తం గుంజుకూరు చేసుకుని ఈత అనగానే దౌర్జన్యమా అని గిట్ట అని చెప్తే గీటంగా వాళ్ళు ఏం చేశారంటే ఏడు ఉంది రాబాయి నీదంటే పిల్లలు ఏదో చేసుకురు వాళ్ళ మీద ఒక్క ఇద్దరు చేసుకుంటే కాల కంపెనీలో ఎవరు సూపర్వైజర్ మీద వేసుకుంటే కాల వాళ్ళు ఏం చేశారు 307 ఇక చేసుకురని చెప్పేసి 13 మంది మీద 307 పెట్టారు హాలిడేస్ టైంలో. దాని తర్వాత మేము పరారైనాం. పరారైనాక పోలీసులు పట్టుకోపోతారు, జైలు వేస్తారని చెప్పేసి మేము ఏ మా చుట్టాల ఇంటికాడనో ఏడో తన దాకున్నాం. దాకున్న తర్వాత మాకు బెయిల్ వచ్చిన తర్వాత వచ్చినాం. అంత లోపల పోలీసుల దగ్గర ఉండి గోడ మొత్తం తండా చుట్టూ గోడ పెట్టించేసి మరి ఏడేడా బిల్ల దాకా ల్యాండ్ ఉందో ఆ బిల్ల దాకా ఈడ ఆక్రమించుకోరు.